డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆరాట తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. ఈ జతకి షీల్డ్ బహుకరణ కోసం గౌరవనీయులు అవుతూరు రామచంద్రారెడ్డి గారు మరియు వారి మనవరాలు దొంతిరెడ్డి అక్షయ సిస్టర్స్ గారు కోర్టు ప్రాంగణం వద్దకు రావాలండి. అవుతూరు రామచంద్రారెడ్డి గారు మరియు వారి మనవరాలు దొంతిరెడ్డి అక్షయ సిస్టర్స్ గారు ముందుకు రావాలా మొమెంటో బహుకరణ కోసం. కొల్లిపర డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్బిఎస్ బుల్స్ చిన్న కృష్ణా జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. అవుతూరు రామచంద్రారెడ్డి గారు కోర్టు ప్రాంగణానికి సహకరించి ఎడ్ల ప్రదర్శనకు వారి స్థలాన్ని కేటాయించి ప్రదర్శనకు సహకరించినటువంటి అవుతూరు రామచంద్రారెడ్డి గారికి మరియు వారి మనవరాలు దొంతిరెడ్డి అక్షయ సిస్టర్స్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అందరూ కొట్టాలా? చప్పట్లు కొట్టాలా? గట్టిగా కొట్టాలా? ధన్యవాదాలండి అవుతూరు రామచంద్రారెడ్డి గారు మరియు వారి మనవరాలు దొంతిరెడ్డి అక్షయ సిస్టర్స్ గారికి. ఎట్లా యజమాని త్వరగా సిద్ధం చేయాలా?
నెట్ లేదా? లైవ్ రావట్లేదు అంటున్నారు కొంతమంది. ఓకే.
శివయ్య గారు రూల్స్ అన్ని షరా మామూలే. రెడీయా?
డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
హలో, ఇంకా ఉన్నారు వీళ్ళు, పందాలు కడుతున్నారు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 9 సెకండ్లు వెనుక. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో రౌండ్లో 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రెండో చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో రౌండ్లో 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోటలో వల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలన్నా 9 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ రౌండ్ సమయం 5 నిమిషాలు మాత్రమే. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 26 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నారు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయం 4 నిమిషాలు మాత్రమే.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో చెప్పమంటారా 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి ఇటు చివరికి రావాలా, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలోను. మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్వీఎస్ బుల్స్ నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడో రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదో రౌండ్లో చెప్పమంటారా 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మూడో స్థానానికి పోరాటం చేయాలా? మీరు ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరిగి 224 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగవచ్చు. తర్వాత చెప్పారు సిద్ధంగా ఉండాలా? దూరంగా ఉండాలంటే బయట వారు దూరంగా ఉండాలా? మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. శివయ్య గారు ఒక్క నిమిషం మాత్రమే. 9వ రౌండ్ 2050 సెకండ్లు మాత్రమే. 250 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 40 సెకండ్లు మాత్రమే.
30 సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయింది. డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత 2488 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాతి జత వారు బయలుదేరి రావాలా?